7
667.
Ajay. ఈ రైడ్కి కస్టమర్ 27 పే చేశారు. 141.
8 మందిలో ఇద్దరు లేడీస్.
అమౌంట్ అప్డేట్ అయింది. 96 రూపీస్ వచ్చినాయి ఈ ట్రిప్. 54 2 కిలోమీటర్స్ ఉంది, మధ్యలోనే దిగిపోయిండు. మనకు 49 రూపీస్ వచ్చినాయి. Hi friends, welcome back to our channel. Present నేను అన్నోజిగూడలో ఉన్న ola, rapido, ఊబర్, మన యాత్రి అని కొత్తగా వచ్చింది ఒక యాప్, అది కూడా ఆన్ చేసుకొని పెట్టుకున్నా. 7:25 అవుతుంది. వాతావరణం చూసుకోవచ్చు, కొద్దిగా చలికాలం కాబట్టి మంచు కురిసినట్టే ఉంది, చలి బాగానే ఉంది. మాట్లాడుతుండగానే ఒక బుకింగ్ వచ్చింది ఊబర్లో. కస్టమర్ పేరు రాజేష్. ఇక్కడ నుంచి ఒక 700 మీటర్స్ ఉంది. చలో కస్టమర్ని అయితే పిక్ చేసుకుందాం ఫస్ట్.
ఇక మొదలెడదామా?
ఫ్యూయల్ మొన్ననే ఒక 220 రూపీస్ కొట్టించిన, ట్రిప్ మీటర్ కూడా జీరో చేసిన. OTP 9353, Cherlapally railway station. ఇక్కడ నుంచి 11 కిలోమీటర్స్ ఉంది, 24 మినిట్స్ టైం పడుతుంది. పొద్దు పొద్దున్నే ఒక మంచి బుకింగ్ వచ్చింది. ప్రస్తుతం రాంపల్లి ఫ్లైఓవర్ పైన ఉన్నాం.
ఇది ఘట్కేసర్ టు నాగారం మధ్యలో వస్తుంది. ఇట్లనే ఈసీఐఎల్ అండ్ కీసరగుట్టకు కూడా వెళ్ళవచ్చు.
శ్రీ మహంకాళి దేవస్థానం, రాంపల్లి గ్రామం. నాకు ఈ రోడ్డుకు రావాలంటే తలకాయ నొప్పి నాయన. ఇదే రోడ్లో ఒక 4 కిలోమీటర్లు పోవాలి. అమ్మా మొత్తానికి వచ్చినాం. చెర్లపల్లి రైల్వే స్టేషన్ ఇది. 93 93 ఫోన్పేనా? 7:48 అవుతుంది రైల్వే స్టేషన్లో. ఎక్కడికి వెళ్తున్నావు అన్న? ఏ ఊరు? మహబూబాద్. ఫస్ట్ బుకింగ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. అమౌంట్ అప్డేట్ అయింది. 96 రూపీస్ వచ్చినాయి ఈ ట్రిప్కి. ఫస్ట్ అయితే ఒక లైక్ వేసుకోండి గైస్, నాకు వీడియో రీచ్ రావడానికి. ఎమ్మటే ola లో బుకింగ్ వచ్చింది. నువ్వేనా యశ్వంత్? ఎంత? ఇక్కడ నుంచి పీర్జాదిగూడకు డ్రాపు. చెర్లపల్లి బస్ స్టాండ్ అన్నట్టు ఇది. 7.9 కిలోమీటర్స్ ఉంది డ్రాపు, 18 నిమిషాలు పడుతుంది. చెంగిచెర్ల దగ్గర ఉన్నాం. ఇక్కడ బస్సు డిపో ఉంటుంది. మంగళవారం ఇది మేకల మండి జరుగుతున్నట్టుంది. Thank you bro. ఇంకా 2 కిలోమీటర్స్ ఉంది, మధ్యలోనే దిగిపోయిండు. మనకు 49 రూపీస్ వచ్చినాయి. చెంగిచెర్ల క్రాస్ రోడ్ దగ్గర ఉన్నాం మనం. ఇప్పుడే ఒక బుకింగ్ వచ్చింది, బిందు గారు. 1.2 కిలోమీటర్స్ ఉంది పికప్. ఎక్కువ నేను ola నే ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే మనకు డైరెక్ట్ జీరో కమిషన్ తోటి ఇస్తాడు. ప్లస్ ఫేర్ అంటే డబ్బులు కూడా పర్ కిలోమీటర్కి ఎక్కువ వస్తాయి. అజయ్ బ్రో, అజయ్ అజయ్ బాగున్నావా? సరే బ్రో, కస్టమర్ ఒకడు వెయిట్ చేస్తారు.
అజయ్ అని మా టీం, నాకంటే పైనే T2D అంటారు, లీడ్ ఓనర్స్. ఎప్పటి నుంచో ఫోన్లోనే మాట్లాడుకుంటున్నాం, కానీ ఈరోజు ఫైనల్లీ ఈరోజు డైరెక్ట్ కలిసినాం. ఎంతో హ్యాపీగా ఉంది బ్రో. వీడియో ఒక లైక్ కొట్టు, కామెంట్ కూడా పెట్టాలి నువ్వు కింద. బిందు ఉంటుందో మరి క్యాన్సిల్ చేసుకుంటో తెలియదు. పికప్ లొకేషన్కి వచ్చిన వాసవి హైట్స్ అంట. కస్టమర్ ఫోన్ లేపలేదు, రైడ్ క్యాన్సిల్ అయిపోయింది. ఇప్పుడే ఇంకో బుకింగ్ వచ్చింది. ఇక్కడ నుంచి 2.7 కిలోమీటర్స్ ఉంది పికప్ లొకేషన్. నీ అవ ఏం పుట్టిందిరా మీకు ఇట్లా క్యాన్సిల్ చేస్తారు?
What hell is going on here? What do think of this?
కర్మక్కున వారధి గారు పుణ్యకాలం అంతా గడిచిపోతుంది. ఏం చేస్తాం, మన చేతులు లేని దానికి ఏం చేస్తాం.
ఇంట్రెస్ట్ పోయింది. ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఇంకో బుకింగ్ వచ్చింది, షహీద్ రాజా అంట, నా ఇంటి సైడు, పోచారం సైడు. ఇగో ఇది పార్సల్, ఈ పార్సల్ అక్కడ డెలివరీ చేయాలి. ఇలా ఆటోమొబైల్స్కి సంబంధించిన సామాన్ ఉంది. డ్రాప్ లొకేషన్ ఇక్కడ నుంచి 4.8 కిలోమీటర్స్ ఉంది. జోడిమేట దగ్గర ఇవ్వాలి. ఇదే జోడిమేట్ల క్రాస్ రోడ్. ఈ రైట్ సైడ్లో అనురాగ్ కాలేజ్ ఉంటుంది. 54.
నేను అన్ఫార్చునేట్లీ వీడియో కాకుండా ఫోటో ఆప్షన్ క్లిక్ చేయడం వలన తర్వాత చేసిన బుకింగ్ మిస్ అయింది, దీంట్లో క్యాప్చర్ చేయలేకపోయినా. దానికి 102 రూపాయలు వచ్చినాయి. Drop location VBIT college, Aushapur, nearly BB Nagar దగ్గర. అక్కడ నుంచి బుకింగ్ ఏం వస్తుందో అనుకున్నా.
ఇది విక్కీ కుమార్ అంట కస్టమర్ పేరు. ఇక్కడ నుంచి బుకింగ్ వచ్చింది మనకు కాలేజీ రూట్లోనే. టైము 9:20 అవుతుంది. భయ్యా 7642 7642 బెటర్. ఏ లొకేషన్ బరాబరా? మేడిపల్లి కమాన్. 25 minutes 18 కిలోమీటర్లు రైడ్.
ఔషాపూర్ నుండి Ghatkesar town and Narapally to Medipalli వరకు ఈ బుకింగ్.
141.
140 రూపీస్ వచ్చేసరికి పానం మంచిగా చల్లబడ్డది. అప్పటికి టైం 9:30 అవుతుంది. పక్కనే జస్ట్ 1 కిలోమీటర్లో బుకింగ్ వచ్చింది చెంగిచెర్లకు, లేడీ కస్టమర్.
OTP.
ఎట్లా చేస్తున్నారన్న అందరూ కూర్చొని కూర్చొని ఎత్తేసి ఎత్తేసి నడుము నొప్పికి సాల్ సాల్ అయింది.
ఈ రైడ్కి కస్టమర్ 27 పే చేశారు.
నెక్స్ట్ బుకింగ్ కూడా లేడీసే. మొత్తం 8 బుకింగ్స్ చేస్తే ఇద్దరు ఉమెన్స్ బుక్ చేసుకున్నారు, ఒక పార్సల్ డెలివరీ, మిగతా ఐదుగురు జెంట్సే అందరూ.
7
Drop Boduppal, amount 49 rupees వచ్చినాయి. ఇంకో బుకింగ్ పికప్ లొకేషన్ రాంగ్ పెట్టడం వల్ల క్యాన్సిల్ అయింది.
2270.
ఇది Boduppal to Nagole metro station, amount దీనికి 35 రూపీస్ వచ్చినాయి. కస్టమర్ యాప్ త్రూ పేమెంట్ చేస్తే ఎండకి స్కానర్ సరిగ్గా కనబడదు, అందుకే ఈ తిప్పల. తర్వాత రైడ్ నాగోల్ మెట్రో స్టేషన్ నుండి కొత్తపేటకి 45 రూపీస్ ఇచ్చిండు కస్టమర్. కెమెరా హెల్మెట్ కి పెట్టుకోవడం కుదరలేదు, అట్లనే తీసిన వీడియోస్.
ఫోన్పేనా?
నైన్త్ బుకింగ్ పికప్ లొకేషన్ కి వెళ్తున్నా. ఒక బ్రదర్ అడిగిండు రోజు మొత్తం చేస్తే ఎంత వస్తాయని. 10 గంటలు చేస్తే 1000 నుంచి 1200 వరకు వస్తాయి. పెట్రోల్ మెయింటెనెన్స్ పోను. కానీ దీనివల్ల అనర్థాలు: ఒకటి బ్యాక్ పెయిన్, రెండు బైక్ ఖరాబ్, మూడు ట్రాఫిక్ పొల్యూషన్ కి ఊపిరి పిత్తులు ఖరాబ్. ఇట్లనే చేసుకుంటూ పోతే ఒక రోజు ఏమనిపిస్తుంది తెలుసా? ఛీ, దీని అమ్మ జీవితం ఏం కర్మరా. డ్రాప్ అయిపోయింది ఉప్పల్ బగాయత్ లో లాస్ట్ బుకింగ్ ఇదే. అమౌంట్ 24 రూపీస్ ఇచ్చిండు. మొత్తం లెక్క పెడదాం ఒకసారి. 85 కిలోమీటర్ల పైన తిరిగిన 11:08 అవుతుంది. మొత్తం 650 రూపాయలు వచ్చినాయి, ఇన్సెంటివ్ 80 రూపాయలతో కలిపి. ఇందులో డైరెక్ట్ క్యాష్ 450 రూపాయలు తీసుకున్నా. మిగతా అమౌంట్ యాప్ కే పే చేసిర్రు. అవి రేపు మార్నింగ్ మన అకౌంట్ కి ట్రాన్స్ఫర్ చేస్తారు. ఇక్కడ చూసుకోవచ్చు మనకు ఒక్కొక్క బుకింగ్ కి ఎంత అమౌంట్ వచ్చింది, 96, 69, క్యాన్సలేషన్ చార్జెస్ ఇవన్నీ. అయితే నేను 7:30కి స్టార్ట్ చేసి 11:30కి ఎండ్ చేసిన అనుకుందాం. టోటల్ 4 అవర్స్ కి నాకు 450 మిగిలినాయి. ఎట్లా అంటే పెట్రోల్ కిలోమీటర్ కి 2 రూపీస్ లెక్కన 85 into 2 170 rupees. Maintenance కి ఒక 30 రూపీస్ తీసేస్తే టోటల్ 650లో 200 మైనస్ చేస్తే 450. నాకైతే పిచ్చిలేస్తుంది వీడియోలు చేయలేక, వేరే వీడియోలు చేస్తే వ్యూస్ వస్తలేవు. ఉంటా మరి, వీడియోని లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.